జై శ్రీకృష్ణ. ఎలా ఉన్నారు? Welcome back to our channel New Mom Lens. ఇది నాకు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. నా ఫుల్ గుండు వీడియో అప్లోడ్ చేయమని చెప్పి అడిగారనమాట. సో ఫైనల్గా వీడియో అయితే వచ్చేసింది. కొద్దిమంది అనుకోవచ్చు, మీకు ఏమైనా మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారా, థౌజండ్స్ ఆఫ్ కామెంట్స్ వచ్చాయా, అలా మోస్ట్ రిక్వెస్టెడ్ అని అనుకోవడానికి అని అనుకోవచ్చు, నవ్వుకోవచ్చు కూడా. బట్ నాకున్నది ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్సే సబ్స్క్రైబర్స్, నాకు వచ్చినవి థర్టీ ఫార్టీ కమెంట్సే. బట్ స్టిల్ నాకు అది చాలా ఇంపార్టెంట్. నేను లైఫ్లో చాలా ఇష్టపడే ఒక కొటేషన్, ఎక్కువ మోటివేటింగ్గా ఫీల్ అయ్యే ఒక కొటేషన్ చెప్తాను. A small growth is still growth. అది నేను చాలా గట్టిగా నమ్ముతాను. మనం సడన్గా మిరాకిల్ జరిగిపోయి సక్సెస్ అచీవ్ చేయాల్సిన అవసరం లేదు. స్లోగా each and every step enjoy చేస్తూ ఎదిగితే కూడా అది కూడా ఒక సక్సెస్ అనమాట. ఈ వీడియో అయితే శ్రీత లెవెన్త్ మంత్ సెలబ్రేషన్స్ అనమాట. ఈ వీడియోకి త్రీ పార్ట్స్ ఉన్నాయి. నేను త్రీ పార్ట్స్ కూడా ఇందులో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫోటోషూట్. సో నాకు శ్రీతాకి ఫస్ట్ నుండే ఫోటోషూట్ చేయించాలి అని చాలా ఇష్టం ఉన్నింది. బట్ యుఎస్లో అయితే చేయించలేదు. మేము ఇండియా వెళ్ళాకే చేయిద్దాము అని చెప్పి కన్ఫర్మ్ అయ్యామన్నమాట. చేతన్తో నేను ఆల్రెడీ చాలా స్ట్రాంగ్గా చెప్పి పెట్టాను, ఇండియాకి వెళ్తే ఏవి కుదిరినా కుదరకపోయినా ఖచ్చితంగా ఫోటోషూట్ అయితే జరగాలి అని చెప్పేసి. ఎందుకంటే మా ట్విన్స్ ఇద్దరికి కూడా చేయించలేదు ఫోటోషూట్. సో శ్రీతాకి వాళ్ళకి కలిపి ముగ్గురికి తీయించాలి, నాకు కొన్ని థీమ్స్ అవి ఉన్నాయి అని చెప్పి నేను చాలా ప్లాన్ చేసుకొని చేతన్కి చెప్పాను. బట్ మేము వెళ్ళిన సిచ్యువేషన్స్ కొన్ని అంత పర్ఫెక్ట్ మూమెంట్స్ కాదనమాట. అది నా ఓల్డ్ వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. సో వెళ్ళిన కొద్ది రోజుల వరకు అయితే నేను ఏం పట్టించుకోలేదు ఫోటోషూట్ అని కానీ అది కానీ. గుండు దగ్గరకు వస్తుంది అన్నప్పుడు, I mean Feb లెవెన్త్కి శ్రీతాకి లెవెన్ మంత్స్ కంప్లీట్ అయిపోతాయి అనమాట. సో లెవెన్త్ లోపు మేము గుండు చేయించేసేయాలి, ట్వెల్త్ మంత్ స్టార్ట్ అయిపోయే లోపు అనమాట. సో చేతన్ వచ్చేసి నైన్త్ ఆర్ టెన్త్ లేదంటే eighth eighth ninth or tenth ఈ డేట్స్లో గుండు ప్లాన్ చేసుకుందాము. టెన్త్ అయితే మ్యాక్సిమం అవ్వకపోవచ్చు అంత హరీగా. సో ఎయిత్ ఆర్ నైన్త్ వచ్చేసి గుండు డేట్స్ ఏదో ఒక రోజు వెళ్ళి చేయించుకుందాము అని చెప్పి అన్నాడు అనమాట. అప్పటికి ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ నాకు ఈ మాట చెప్పాడు. సో నేను చాలా ట్రై చేశాను ఫోటోషూట్కి, అవి ఇవి కనుక్కొని మాట్లాడి చేతుల్లో నా కంట్రోల్లో ఎంతవరకు ఉందో అంతంతా ట్రై చేస్తాను లాస్ట్ వరకు. ఇది జరగకూడదు అనుకుంటే నేను ఎంత ట్రై చేసినా జరగదులే, లైట్ తీసుకుందాం అని చెప్పి సైలెంట్ అయిపోయినా. లాస్ట్ మూమెంట్లో చేతన్ వాళ్ళ కజిన్ మాట్లాడి అంతా వర్కౌట్ అయ్యి సిక్స్త్ కన్ఫర్మేషన్ వచ్చిందనమాట. సో ఎయిత్ అయితే శ్రీత వెంట్రుకలు అండ్ సిక్స్త్ ఫోటోషూట్ అనుకున్నాము. సో అప్పటికప్పుడు ఇంకా కన్ఫర్మ్ అనుకొని ఎక్కువ షాపింగ్ కూడా ఏం చేయలేదు. నేను ఇక్కడ నుండి కొన్ని క్లాత్స్ తీసుకొని వెళ్ళినాను, అవి ఆల్రెడీ ట్రెడిషనల్ వేర్ వాళ్ళకు ఉన్నాయన్నమాట. సో ముగ్గురికి అవి ఫిక్స్ అయిపోయినాము. టూ థీమ్స్ పెట్టుకున్నాను. ఒకటి ట్రెడిషనల్గా టెంపుల్లో చేయించాలి అండ్ వెస్ట్రన్ వేర్ ఏదైనా వేసి నార్మల్గా మా సైడ్ అయితే హార్స్లీ హిల్స్ అనమాట. అది మాకు మినీ ఊటీ లాగా. మీలో ఎంతమందికి హార్స్లీ హిల్స్ తెలుసు అనేది నాకు కింద కమెంట్లో చేయండి. ఓల్డ్ టెంపుల్ అంటే కొన్ని వందల సంవత్సరాల ముందు బిల్డ్ చేసిన ఒక టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ అదే. అందులో చేయిద్దాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యి సిక్స్త్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా లేచి మేము ఫ్రెష్ అయ్యి అంతా రెడీ అయ్యి పిల్లలంతా six thirty six forty five అంతా రెడీ చేసామన్నమాట. ప్లేస్కి మార్నింగ్ సన్ రైజ్ అయ్యేటప్పుడు వెళ్తే ఫొటోస్ బాగా వస్తాయి, వాళ్ళు కూడా యాక్టివ్గా ఫేస్ అంతా బాగుంటుంది అని చెప్పేసి సెవెన్కి అంతా ఇంటి నుండి స్టార్ట్ అయిపోయి సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలాగా షూట్ స్టార్ట్ చేసేసాము. అమ్మో, ఇది మాకు ఒక పెద్ద టాస్క్ అని కూడా కాదు, ఇది మాకు ఒక గండం లాగా అనిపించింది వాళ్ళని మేనేజ్ చేసేసరికి. వాళ్ళకు పోటీ, ఒకరు అల్లరి చేస్తే ఇంకోరు చేయాలని చెప్పేసి మా బావ అయితే తప్పించుకున్నాడు. ఆ రోజు వర్క్ ఉండి రాలేదనమాట. నేను, చేతన్, మా అక్క ముగ్గురము అసలు మాకైతే ప్యాక్ అయిపోయింది అనుకోండి, అంత టఫ్గా అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకునేసారు, ఫుల్ పడుకొని మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ ఈవినింగ్ హార్స్లీ హిల్స్కి వచ్చాము. సన్సెట్ టైంలో ఇక్కడ తీసుకోవాలి అని చెప్పేసి ప్లాన్ చేసామన్నమాట. సో హార్స్లీ హిల్స్లో కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మొత్తానికి ఆ రోజు ఫోటోషూట్ అయితే అసలు పర్ఫెక్ట్గా ఎండ్ అయింది. I'm very very happy. ఇప్పుడు కూడా ఆ ఫొటోస్ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అంత బాగా వచ్చాయన్నమాట. సో మొత్తానికైతే నా కోరిక తీరిపోయింది, ఫోటోషూట్ అయితే జరిగిపోయింది. అందరం హ్యాపీ. బేసిక్గా పిల్లలు ముగ్గురికి తీయించేసామన్నమాట. And next coming to part two. Part two ఇది మీరు చాలా వెయిట్ చేస్తున్న వీడియో, మా గుండు వీడియో. నాది, శ్రీతాది, చేతంది ముగ్గురం అనమాట. యుఎస్ లో ఉన్నప్పుడు ఇండియా వెళ్ళక ముందు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నాను చేతన్తో, నేను కూడా పాపతో పాటు గుండు అవుతాను అని చెప్పేసి. చాలా క్యాజువల్ గా నార్మల్ గా, అదేం ఎక్కువ నేను ఆలోచించలేదు. అవుతాను అంటే నువ్వు ఏదైనా మాట్లాడు కానీ అసలు గుండు గురించి మాత్రం మాట్లాడకు అని చెప్పాడు. సరేలే అని చెప్పి లైట్ తీసుకొని ఇంకా ఆ తర్వాత దాని గురించి అసలు ఏమీ మాట్లాడలేదు. కావలసినంత జుట్టు ఇచ్చేసేయి, అసలు మొత్తం బేబీ కటింగ్ చేయించుకో కావాలంటే, గుండు మాత్రం వద్దు, నాకు అసలు ఇష్టం లేదు నిన్ను అలా చూడడము అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఓకే ఫైన్, ఇంకేం మాట్లాడలేదు, నేను అడగను కూడా అడగలేదు. నేనేమనుకున్నానంటే అక్కడికి వెళ్ళి టెంపుల్లో అంతా అయిన తర్వాత నేను చేయించుకుంటాను అంటే ఎందుకు నో చెప్తాడు, అంతమంది ఉంటారు, మేబీ కన్విన్స్ చేస్తారో లేకపోతే దేవుని దగ్గర తనకి ఇష్టం ఉంది అని ఒప్పుకుంటాడులే, ఎందుకు నో చెప్తాడు, సరే చూద్దాం అని చెప్పి సైలెంట్ అయిపోయాను అనమాట. నాకైతే ఇవ్వాలి అని గట్టిగా మనసులో ఉన్నింది. నేనైతే అసలు ఏమి మొక్కుకోలేదండి. మొక్కుబడులు నేను నైంటీ నైన్ పర్సెంట్ మొక్కుబడి చేయడము, ముడుపు కట్టడము ఇవి ఏవి చెయ్యను, నైంటీ నైన్ పర్సెంట్ చెయ్యను. ఇది ఏదైనా వన్ పర్సెంట్ ఎప్పుడైనా చేశాను అంటే కూడా అది ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ అని కాదు, కానీ వాళ్ళ సజెషన్స్ వల్ల వాళ్ళ అడ్వైజెస్ వల్ల ఏమైనా చేస్తానేమో. ఎందుకంటే నేను చాలా గట్టిగా నమ్ముతాను, అదేదో బిజినెస్ లాగా ఫీల్ అవుతాను అనమాట. నువ్వు నాకు ఇది ఇస్తే నేను వెంట్రుకలు ఇస్తాను అంటే దేవుడేం చేసుకుంటారు చెప్పండి. మన వెంట్రుకల గురించి చెప్పాలంటే నేను ఎప్పుడన్నా ఏమన్నా అంటే నాకు ఇది చేయాలని ఉంది, నాకు ఇది జరగాలని ఉంది, నాకు మంచి అనిపిస్తే ఓకే ఇది జరిగేలా చూడు దేవుడా, లేదంటే లేదు, ఇంకా ఏది ఇచ్చినా ఫైన్, నాకంటే నీకే బాగా తెలుసు నా గురించి, నాకేది మంచి చెడు అని. నేనేమి అది ఇది ఇస్తాను అని నేనేం బ్రైబ్ చేయను, సో బిజినెస్ ఏం మాట్లాడను అని చెప్పే చెప్తాను. అలానే అనుకున్నాను నేను, మొక్కుబడి అయితే ఏం చేయలేదు. అక్కడికి వెళ్ళాక శ్రీతాకి చేపిస్తుంటే అసలు చాలా బాధగా అనిపించింది గుండు. పాపకి ఏంటంటే ఫుల్ సిక్ అయిపోయింది అప్పటికి. బట్ ఆ టైంలో చేయించాలా అని కొంతమంది అనుకోవచ్చు. అప్పుడు ముందు రోజు వరకు తను బాగుండింది. మేము అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఓకే చెప్పేశాము. And the best part is ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ మా ఇంట్లో చాలామంది పిల్లలకి ఇప్పటి వరకు గుండయ్యాయి, అంత జరిగింది. బట్ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్తో ఎవ్వరూ వెళ్ళలేదన్నమాట టెంపుల్కి. సో మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలామంది ఆల్మోస్ట్ థర్టీ మెంబర్స్ వరకు వెళ్ళామన్నమాట మేము, క్లోజ్ రిలేటివ్స్ అందరము. సో చాలా హ్యాపీగా అనిపించింది. అందరినీ క్యాన్సిల్ చేయడం ఇష్టం లేక ఓకే జస్ట్ డల్గా ఉంది అంతే కదా, ఇది అయిపోతే ఓకే అవుతుంది. మా సైడ్ ఏమంటారు అంటే వెంట్రుకల టైంలో ఇదంతా కామన్, వెంట్రుకలు తీస్తే ఆ కిసురు ఆ భయము ఇదేమన్నా ఉంటే అదంతా పోతుంది అని చెప్తారనమాట. భయపడిపోయింది ప్లేస్ అదంతా చేంజ్ అయ్యేసరికి. సో ఎక్కువ చేతన్ దగ్గరే ఉన్నిందనమాట. యాక్చువల్గా అయితే మేనమామ అంటే మా తమ్ముడు కూర్చోబెట్టుకోవాలి, వాళ్ళు కూర్చోబెట్టుకొని చేస్తారు మా సైడ్ అయితేనా. బట్ తను ఏడుస్తుంటే సరే అని చెప్పి వెంటనే చేతన్ పర్లేదులే చేతన్ కూర్చోబెట్టుకుంటాడు అని చెప్పేసి ఇంకా చేతన్ ఎత్తుకున్నాడు. ఓకే. ఆ తర్వాత కొంచెం కొద్దిసేపు జయ జనార్దన సాంగ్ పెట్టడము, ఇలాగ తనకు చిన్నప్పటి నుండి అలవాటైన కృష్ణుని పాటలు ఇవి పెట్టేసరికి కొద్ది కామ్ అయింది. ఇంకా గుండె అయిపోయి స్నానం చేయిస్తానే చాలా ఫ్రీ అయిపోయి రిలాక్స్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత నాకు వడిబియ్యం పెడుతున్నారు అమ్మ వాళ్ళు ఇక్కడ. ఇది త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఇలా అమ్మ వాళ్ళు పెడతారనమాట ఆడపిల్లకి. సో నాకు ఇది వెంట్రుకల టైంలో మామూలుగా అందరికీ పెడతారు. సో అది జరుగుతుందనమాట. అప్పుడు కూడా అందరూ జోక్ చేస్తున్నారు బేసిక్గా, ఏం గుండవుతావా, ఏమైంది ఏంటి అని చెప్పేసి. నేను అవుతాను అవుతాను అని అంటున్నాను కానీ ఆ చేతన్ వెనకల ఇదంతా ఎవరు వీడియో తీయలేదు బేసిక్గా. చేతన్ వెనుక నేను చాలా తిరిగాను, ఒక హాఫ్ అన్ అవర్ తను అటు వెళ్తే అటు ఇటు వెళ్తే ఇటు, ప్లీజ్ చేయించుకుంటాను, ఇది ఎందుకు ఒప్పుకోవట్లేదు, రీజన్ చెప్పు అని చెప్పి.
ఒక్కసారేమో ఏమో ఇమిగ్రేషన్లో ప్రాబ్లం అవుతుందేమో తెలియదు కదా అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి అడిగినంతసేపు అడిగి వదిలేశాను. కొంతమంది అంటారనమాట మా ఫ్రెండ్స్ కూడా, ఎందుకు అంతగా అడుక్కోవాలా, అది నీ జుట్టు కదా, నీ ఇష్టము, జుట్టుకి ఏముంది దానికి కూడా అంత అడుక్కొని డిసప్పాయింట్ అయ్యి ఇవ్వకుండా ఉండాలా, అది నీ ఇష్టం కదా అని. బట్ నో, అలా కాదు. తను ఏమన్నా చిన్న పని చేయాలన్నా కూడా నన్ను అడుగుతాడు. ఆ నాకు ఇది నచ్చలేదు, వద్దు, అవసరం లేదు అంటే తను డ్రాప్ అవుతాడు. సో ఏదైనా సరే తను నా ఒపీనియన్కి నా డెసిషన్కి రెస్పెక్ట్ చేస్తాడు. అలానే నేను తనని హర్ట్ చేసి చేయాలి అని ఏది అనుకోను అనమాట. తన డెసిషన్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ నేను చేసే పనుల్లో కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయాను. అప్పటికి నేను మూడు కత్తెరలు ఇచ్చేసాను. బేసిక్గా కొద్దిగా చూపించాడు ఆయన, గుండు చేసి ఆయన, ఇంత కాదండి చాలా పైకే కట్ చేసేయండి అని చెప్పి చెప్పాను అనమాట. ఆల్మోస్ట్ సగం కట్ చేశారు. సగం కట్ చేసి నేను లేచి ఇంకా స్నానానికి వెళ్తున్నాను. మా చిన్నమ్మ ఎదురుగా వచ్చారు. పోమ్మా పోయి గుండు చేయించుకోపో అన్నాడు. ఏం మామ లేదులే చిన్న ఒప్పుకోలేదు, వెళ్తున్నా స్నానానికి వెళ్తున్నా మామ అంటే, లేదమ్మా ఒప్పుకున్నాడు అంటే, లేదు మామ ఇందాకే మాట్లాడినా లేదని, నేను ఇప్పుడు పోయి మాట్లాడేసి వచ్చినానమ్మా, ఒప్పుకున్నాడు చేయించుకోమన్నాడు, నువ్వు పోమ్మా అని చెప్పి మా మామ తీసుకుపోయి కూర్చోబెట్టినాడు అక్కడ. ఇంకా కూర్చుంటే ఆయన అయితే చెప్పాలంటే ఇక్కడ బాగా డిసప్పాయింట్ అయిండేది ఆ గుండు చేసి ఆయన. అంటే ఫస్ట్ మూడు కత్తిర్లు ఇచ్చేసి తర్వాత గుండు చేయమంటే ఆయన కూడా చాలా అప్సెట్ అయ్యాడు అనమాట. ముందే చెప్పొచ్చు కదమ్మా, ముందే చేయించుకోవచ్చు కదా అన్నాడు. దట్స్ ఓకేలే, ఈయనకి కోపం రావడంలో కూడా న్యాయం ఉంది కదా అని చెప్పేసి సైలెంట్ అయిపోయాము. ఇది అసలు చాలా మందికి తెలియదు కూడా. అప్పటికే నేను మూడు కత్తిర్లు ఇచ్చేసాను, నా సగం జుట్టు పోయింది. మొత్తానికైతే గుండు చేయించేసుకున్నాను. మా సిస్టర్ ఇన్లా అయితే ఇంకా ఫుల్ షాక్. తను స్నానానికి వెళ్ళే ముందు ఇంకా చిన్న ఒప్పుకోలేదు, సౌమ్య చేయించుకోలేదు అని చెప్పి అందరు మాట్లాడుకుంటున్నారు ఆ ఫ్యామిలీ మెంబర్స్ అంతా. తను కూడా అదే వినింది. బయటకు వచ్చి చూస్తే నేను గుండులో ఉన్నా. అస్సలు she was surprised. అసలు ఎలా జరిగింది, నిజంగా గుండు చేయించుకున్నావా, నిజంగా గుండు చేయించుకున్నావా అని చెప్పి చాలా షాక్ అయిపోయినాను అనమాట. నా పర్సనల్ రీజన్ ఉంది అని చెప్పాను కదా గుండు చేయించుకోవడానికి, మొక్కుబడి కాదు. నేను ఎందుకు అప్పుడప్పుడు గ్రౌండెడ్ ఉండాలి అనేది అది కాన్షియస్గా నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను అనమాట. మనకి లైఫ్లో చాలా వస్తూ ఉంటాయి, చాలా ఎదుగుతుంటాము, మనం ఇంతకు ముందు చూడనివి కూడా మన లైఫ్లోకి వస్తుంటాయి, మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాము, ఎంజాయ్ చేస్తూ ఉంటాం థింగ్స్ని. సో వాటన్నిటికీ గ్రాటిట్యూడ్ ఉండాలి, వాటన్నిటిని ఎంజాయ్ చేస్తూనే గ్రౌండెడ్ ఉండాలి అనేది నేను బాగా నమ్ముతాను.
సో నేను దేవుడికి మొక్కుకున్నది అదే, నాకు ఎలాంటి గర్వము, పొగరు, ఒకరిని డిస్రెస్పెక్ట్ చేసి మాట్లాడేది, ఇలాంటి నేచరు నా ఒంటికి నా మైండ్కి పట్టకుండా చూడు దేవుడా. ఎవరి మీదైనా ఎక్కువ దే ద్వేషము, కోపము ఇలా ఏమైనా పెట్టుకొని ఉంటే నాకు ఏం లేకుండా ఈ వెంట్రుకలతో పాటు అంతా వెళ్ళిపోవాలి, నేను అందరితో బాగుండాలి, అదే మొక్కుకున్నాను. నాకు వెంట్రుకలు తీస్తున్నంతసేపు కూడా ఈ వెంట్రుకలు వెళ్ళిపోతుంటే ఎంత భారం, తెలియని బాధ కానీ భారంగా ఉండేది నా మనసు చాలా తేలికగా అయిపోయినట్టు అనిపించింది అనమాట. అదైన తర్వాత నేను చాలా రిలాక్స్ అయిపోయాను అనమాట. అదే నా రీజన్, అంతే. ఈ రీజన్ అసలు ఎవ్వరికీ తెలీదు, నేను ఎవ్వరితో షేర్ చేసుకోలేదు. చేతన్ కూడా నన్ను చాలా సార్లు అడిగాడు, ఎందుకు గుండయ్యావు అసలు, రీజన్ ఏంటి అని. నేను ఎప్పుడు చెప్పలేదు, కానీ ఇప్పుడు షేర్ చేసుకోవాలి అనిపించింది నాకు. దేవుడు మనకి ఎన్నో ఇస్తున్నాడు. చెప్పాలంటే చాలా మందికి షెల్టర్ లేదు, మూడు పూట్ల ఫుడ్ లేదు, బట్ నేను త్రీ టైమ్స్ తింటున్నాను, నాకు మంచి లైఫ్ ఉంది. So I have to be very grateful and thankful. దానికి మనం ఇస్తున్న జుట్టు వల్ల మనకి ఏమీ అయిపోదు, జుట్టు ఇచ్చినంత మాత్రాన మనకి అందం తగ్గిపోదు. ఎప్పుడైనా సరే బ్యూటీ అనేది ఇన్సైడ్ నుండే రావాలి. సైడ్ మనం హ్యాపీగా ఉండి అందరికీ హ్యాపీనెస్ని, లవ్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటే అది బయట చాలా బ్యూటిఫుల్గానే కనిపిస్తుంది. ఎప్పటికైనా సరే హార్ట్, బ్రెయిన్ క్లీన్గా ఉండాలి, ఎలాంటి బ్యాడ్ థాట్స్ లేకోకుండా ఉంటే చాలు. మీరు నా ఫోటో చూస్తేనే మీకు అర్థమైపోతుంది నేను ఎంత హ్యాపీగా ఎంత ఎమోషనల్గా ఉన్నాను అని చెప్పేసి. ఆ ఫోటో చూస్తేనే క్లియర్గా అర్థమైపోతుంది. అదే నా గుండుకు మెయిన్ రీజన్ అండి, ఇంకేం లేదు ఇప్పటి వరకు అయితే అదనమాట. సో ఇంకా థర్డ్ పార్ట్ ఏంటంటే కేక్ కటింగ్ సెలబ్రేషన్స్. ఆ వెంట్రుకలైన నైటే మేము బెంగళూరుకి వెళ్ళిపోయామన్నమాట, అడ్మిట్ అవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి. ఇంకా ఆ రోజు నైట్ వెళ్ళి వన్ వీక్ బెంగళూరులోనే ఉండి తనకి అంతా సెట్ అయ్యి తను చాలా హెల్తీగా హ్యాపీగా ఉంది, బెటర్గా ఆడుకుంటుంది అని చెప్పి అనిపించినప్పుడు మేము రిటర్న్ వచ్చామన్నమాట. సో ఆ టైంలో లెవెన్త్ కూడా ఆ కేక్ కటింగ్ జరగలేదు, బేసిక్గా ట్వెల్త్ ఆర్ థర్టీన్త్ జరిగిందనమాట. ఆ త్రీ డేస్ శ్రీత సిక్ ఉన్నింది, తను కోలుకున్నాక బెటర్ అయ్యాక లెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది అని చెప్పి ఆ కేక్ తీసుకుని వస్తే కేక్ కటింగ్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకా చాలా ఉంది మాట్లాడడానికి. నాకు కొన్ని క్వశ్చన్స్ అడిగారనమాట కమెంట్స్లోన, అలాగా నేను ఇంకొక సపరేట్ వీడియో చేస్తాను, దాని మీద నేను ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. నేను మనస్ఫూర్తిగా ఏం ఫీల్ అయ్యాను ఏంటి అనేది, ఇంకా వేరే వాళ్ళ రెస్పాన్సెస్ ఆ టైంలో నేను ఎలా తీసుకున్నాను అనేది కూడా అన్నీ చెప్తాను. ఈ వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుంది, సో నా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కొద్దిగా మాట్లాడతాను. All for this video, see you in the next video guys. మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే. And please do share it with your friends and family members. And don't forget to click on the bell icon, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు.
And thank you so much for watching till now. Bye bye.